Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. So ఈరోజు మన వీడియో వచ్చేసి స్నాక్ రెసిపీ అండి. సో ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి దీని టెక్స్చర్ చూపిస్తాను. సో వేడి వేడిగా ఉంది కదా, కొంచెం కాలుతుంది. సో చూడండి లోపల టెక్స్చర్ కూడా ఎంత బాగుందో. సో ఒకసారి టేస్ట్ చూద్దాం.
సో ఒకసారి టేస్ట్ కూడా చేసి నేను మీకు చెప్తాను ఎలా ఉంది ఏంటి అనేది.
చాలా క్రిస్పీగా టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మరి లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా మన ఛానల్ని ముందుగా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న సైజు పొటాటోస్ నేను ఒక ఫైవ్ అయితే తీసుకున్నానండి. సో పెద్దవైతే ఒక రెండు అయితే సరిపోతాయి అన్నమాట. సో చక్కగా వీటిని మొత్తాన్ని కూడా పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. సో పీల్ ఆఫ్ చేసి చూపిస్తాను. సో చూసారా, ఈ విధంగా అయితే మొత్తం అన్నీ కూడా పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని సన్నగా స్లైసెస్ లాగా అయితే మనం కట్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత సన్నగా స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకోండి మొత్తం అన్నీ కూడా అదే విధంగా. సో చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా అండి, మందంగా మాత్రం కట్ చేసుకోవద్దు. సన్నగా కట్ చేసుకుంటేనే మనకి ఈ స్నాక్ రెసిపీ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. సో ఇలా అన్నీ స్లైసెస్గా కట్ చేసుకున్న తర్వాత వీటిని చక్కగా ఒకదాని మీద ఒకటి పెట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఫస్ట్ వాటిని చాలా సన్న సన్న స్ట్రైట్ పీసెస్ లాగా కట్ చేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. లేదా డైరెక్ట్గా మీరు దుంపనే పొడవుగా కట్ చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు నేను చూపించినట్టుగా అన్నీ కూడా ఆ విధంగా పల్చగా చన్ సన్నగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. మందంగా ఉంటే ఏంటి అంటే మనకి ఫ్రై అయ్యేటప్పుడు బాగా ఫ్రై అవ్వనమాట. అదొక్కటి గమనించుకుని ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. మొత్తం అన్నీ మొత్తం అన్నీ కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు మొత్తం అన్నీ కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకుని మనం కట్ చేసిన పీసెస్ అన్నీ ఈ సాల్ట్ వాటర్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు అలా వదిలేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. అలాగే మనం ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి మొత్తం అన్నీ కూడా. సో తర్వాత ఒక టవల్ తీసుకొని కాటన్ది ఏదైనా క్లాత్ అయినా పర్లేదు. సో ఈ విధంగా పరిచేసి జస్ట్ ఒక వన్ మినిట్ పాటు వాటి మీద ఈ విధంగా అద్దితే వాటర్ అంతా పీల్చేసుకుంటుంది కదా. సో అట్లా వాటర్ అనేది జస్ట్ ఒక వన్ మినిట్ పాటు అలా అనండి, వాటర్ అనేది కొంచెం పీల్చుకుంటుంది. సో అలా ఒక వన్ మినిట్ పాటు చక్కగా తుడిచిన తర్వాత ఇవి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి మొత్తం అన్నీ కూడాను. గిన్నెలో తీసుకున్న తర్వాత ఇందులోకి పావు స్పూన్ పెప్పర్ పౌడర్ అండి, అలాగే టేస్ట్కి తగినట్టుగా సాల్ట్, అలానే కారం కూడా వన్ స్పూన్ అయితే వేస్తున్నాను.
ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా వేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. సో ఇందులోకి బైండింగ్ కోసం మైదా పిండిని అయితే యాడ్ చేయాలండి. సో ఒక పావు కప్పు వరకు మైదా పిండి యాడ్ చేస్తే సరిపోతుంది. యాడ్ చేసి ఈ విధంగా కలిపేయాలి. ఇందులో మనం వాటర్ అయితే ఏమి వేయవసరం లేదండి, ఈ బంగాళదుంపల్లో ఉన్న వాటరే సరిపోతుంది. సో చూడండి, చక్కగా ఈ విధంగా అయితే వస్తుంది. మనం చేత్తో ఈ విధంగా ఉండకి అనుకుంటే వచ్చేస్తుంది. సో మీరు నేనైతే ఈ విధంగా ఉండలు చేస్తున్నాను. మీరు డైరెక్ట్గా వేసేయాలన్నా చేత్తో పట్టుకుని డైరెక్ట్గా ఆయిల్లో కూడా వేసేయచ్చు అనమాట. ఒక స్పూన్తో అయినా తీసుకున్నా సరిపోతుందన్నమాట. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అనేవి ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవచ్చు. ఇందాక నేను చెప్పాను కదా, మీరు నేను బాల్స్ చేశాను, డైరెక్ట్గా చేత్తో కూడా తీసుకుని డైరెక్ట్గా ఆయిల్లో డ్రాప్ చేయొచ్చండి, ఏం పర్లేదు ఉండలు చేసుకోకపోయినా కూడాను. సో మీరు ఒక్క చిన్న విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే మీరు ముక్కల్ని, బంగాళాదుంప ముక్కల్ని ఎంత సన్నగా కట్ చేస్తే అంత చక్కగా ఫ్రై అవుతాయి ఇవి. కొంచెం మందంగా థిన్గా కట్ చేసినట్లయితే కనుక లోపల అనేది మనకి త్వరగా ఉడకదండి. సో అది మాత్రం ఒకసారి చెక్ చేసుకోండి. మీరు కట్ చేసుకునేటప్పుడే ముక్కలు అనేవి చాలా సన్నగా కట్ చేసుకోండి. వీటిని వేయంగానే కదపకుండా జస్ట్ ఒక వన్ మినిట్ పాటు అయితే చక్కగా ఈ విధంగా క్రిస్పీగా వేగిపోతాయి. కొంచెం వేగిన తర్వాత అవతల సైడ్కి టర్న్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, ఆల్మోస్ట్ వేగిపోయినాయి. ఎందుకంటే మనం చాలా సన్నగా కట్ చేసాం కాబట్టి నేనైతే స్టవ్ అనేది ఆపేసానండి. ఇంకా కొంచెం ఏదైనా వేగాలంటే ఆయిల్ హీట్కే వేగిపోతుంది. సో ఇంకా ఎక్కువసేపు ఉంచితే కనుక ఏమవుతుందంటే అవి మాడిపోతాయి అనమాట. సో ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఈ విధంగా మంచి కలర్ఫుల్గా రాగానే తీసేయటమేనండి. సో చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. సో మంచి కలర్ఫుల్గా అయితే ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇక్కడ ఇంకొక విషయం కూడా గమనించుకోవాలి, ఏంటంటే మైదా పిండి మరీ ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే కనుక పిండి ఉండలు ఉండలుగా కన్ ఉండినట్టుగా అయిపోతుంది అనమాట. సో కొంచెం తగ్గించుకునే వేసుకోవాలి. పావు కప్ కంటే ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసినా ఏం పర్లేదు. సో చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. సో ఫ్రెండ్స్, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.